Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకైతే ఒక మంచి వీడియో అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది వచ్చేసి విజయవాడ దగ్గర మనకు విజయవాడ టు చెన్నై 6 లైన్ హైవేకి జస్ట్ 700 మీటర్స్ డిస్టెన్స్లో నంబూరు విలేజ్కి అయితే దగ్గరలో ఉన్నామన్నమాట. ఇప్పుడు చూపించబోయే ప్లాట్ వచ్చేసి ఉడా అప్రూవ్డ్ లేఅవుట్లో 33 ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇప్పుడు చూసే ప్లాటే ఇది. ఇది వచ్చేసి 240 గజాల ప్లాట్ అనమాట. ఇది మంచి సైజులో ఉంది, 33 ఫీట్ రోడ్డుకుంది. సో ఇక్కడి నుంచి మనకు మంగళగిరి అయితే జస్ట్ మనకు 12 కిలోమీటర్లే, విజయవాడ వచ్చేసి ఒక 27 కిలోమీటర్లు అవుతుంది. చుట్టుపక్కల మనం సరౌండింగ్స్ కూడా అపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడి నుంచి గుంటూరు వచ్చేసి 13 కిలోమీటర్లే ఉంటుంది. మెయిన్ హైవే వచ్చేసి జస్ట్ ఒక 700 మీటర్లు ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచి అమరావతి అసెంబ్లీ ఇవన్నీ కూడా మనకు 21 కిలోమీటర్లు ఉంటాయి. ఎయిర్పోర్ట్కి అయితే మనం 1 అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, గజం వాల్యూ కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉంది. చుట్టుపక్కల మనం ఇల్లు కూడా సరౌండింగ్లో ఇల్లు అయితే కూడా ఉన్నాయి. సో హైవేకి అతి తక్కువ డిస్టెన్స్లో మంచి రేటుకి అయితే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్కి అయితే ఈ ప్లాట్ అయితే వచ్చింది. నాగార్జున యూనివర్సిటీ కూడా జస్ట్ మనకి ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లే ఉంటుంది ఫ్రెండ్స్. సో చుట్టుపక్కల మీరు గమనిస్తున్నట్టుగా మంచి సరౌండింగ్లో రెసిడెన్షియల్ జోన్లో మంచి లేఅవుట్ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి ఫ్యూచర్ ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you.